ముఖ్య అతిథి మన పార్లమెంట్ సభ్యులు. అలాగే ఇవాళ ఈ కార్యక్రమం ఎవరి గురించి అయితే చేపడుతున్నామో దివ్యాంగులైనటువంటి సోదరులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, సమాజంలో అందరితో సమానంగా ముందుకెళ్ళాలి, అన్ని రకాలుగా చేయూతను అందించాలనే ధ్యేయంతో తెలుగుదేశం ప్రభుత్వం ఈవేళ కాదు, అన్ని ఎన్టీ రామారావు నుంచి దివ్యాంగుల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధతో అలాగే రిజర్వేషన్స్ కల్పించడం కానీ, దివ్యాంగులకి మొట్టమొదటిసారిగా పెన్షన్ సదుపాయం కల్పించి, ఈవేళ అదే పెన్షన్ని 6,000 రూపాయలు చేసిన ఘనత కలిపి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ సమస్య వచ్చినా మేము ఉన్నామని ఒక భరోసా ఇచ్చింది ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దివ్యాంగుల పట్ల. అలాగే మన గౌరవ ఎంపీ గారు, ఇవాళ మన ఎంపీ గారే కాదు, స్వర్గీయ ఎర్రన్నాయుడు గారిని కలిపి ఒకసారి మనం అందరం కలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి దివ్యాంగుల పట్ల అతను చూపించే ప్రేమ, అతను చూపించే చొరవ ఒకసారి మనం చేసుకోవాలి. అలాగే ట్రైసైకిళ్ళు కానీ వాళ్ళకి కావాల్సిన పనిముట్లు ఇవ్వడంలో, వాళ్ళకి కావాల్సిన ఉపకరణాలు ఇవ్వడంలో అలాగే పార్లమెంట్ సభ్యులుగా ఎర్రన్నాయుడు గారు ఎంతో తోడ్పాటును అందించారు. అదే స్ఫూర్తితో మన పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు మన రామ్మోహన్ నాయుడు గారు కలిపి ఇవాళ సెంట్రల్ ఫండింగ్తో ఈ పరికరాలు ఇచ్చే కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం చాలా ఆనందం, సంతోషం. కారణం ఆటంకం కాకూడదు అంటే మరి మంచి ఉపకరణాలు ఇవ్వాలి, అధునాతనమైన మరి వాళ్ళకి కావాల్సిన ఉపకరణాలు ఇచ్చి వాళ్ళని నడిపించాలని ఆలోచనతో ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టినటువంటి మరి మన గౌరవ పార్లమెంట్ సభ్యులకి, అలాగే అధికారులకి, కలెక్టర్ గారికి నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ.